మీరు రామాయణం ఉత్తరకాండ చదివితే రావణాసురుడికి ఒక అలవాటు ఉంది. అది రావణాసురుడికే కాదు, వాలికి కూడా ఉంది. వాళ్ళిద్దరూ ఏమిటంటే ప్రతిరోజు వాళ్ళ బలాన్ని ఎట్లాగో అట్లా ఖర్చు పెట్టాలి. అందుకని ఎవరినో ఒకళ్ళని యుద్ధానికి పిలుస్తారు. వాళ్ళు యుద్ధానికి పిలిచి వాళ్ళతో యుద్ధం చేస్తూ ఉంటారు. యుద్ధం చేసి నిష్కారణంగా ఎవరినో బాధ పెట్టి వాళ్ళని ఓడించి తిరిగి వస్తూ ఉంటారు. అట్లా ఎంతమంది జోలికో వెళ్ళాడు. చివరికి యమధర్మరాజు గారు కూడా భయపడిపోయాడు రావణాసురుడిని చూసి. ఒకసారి సముద్ర తీరంలో దిక్పాలుర సమావేశంతో ఉండగా రావణాసురుడు వెడితే హడిలిపోయినటువంటి రా ఆ యమధర్మరాజు గారు ఎట్లా పారిపోవాలో అర్థం కాక అక్కడ కాకి కనపడితే కాకిలో ప్రవేశించి పారిపోయాడు. పారిపోయి రావణాసురుడి బారి నుంచి తప్పుకోవడానికి నాకు సాయం చేశావు కాబట్టి, నేను పితృలోకానికి అధిపతిని కాబట్టి శ్రాద్ధకర్మ చేసినప్పుడు పితృదేవతలు సంతోషించాలంటే నువ్వు ముట్టుకుని అన్నం తింటే పితృదేవతలు తిన్నట్టు, నీకు వరం ఇస్తున్నానన్నాడు. అంటే రావణాసురుడు ఎంత భయోత్పాతాన్ని కల్పించగలిగిన వాడో అర్థమవుతుంది.